ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
పదహారు వేల ఐదు వందల రూపాయలు విద్యార్థులకు తెలంగాణ ఆర్‌టీసీ అదిరిపోయే శుభవార్త. ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. Telangana విద్యార్థులకు బంపర్ బొనాన్సా ప్రకటించింది. ఐటీఐ విద్యనభ్యసించే వారికి టీజీఎస్ఆర్టీసీ సువర్ణావకాశం అందుబాటులోకి తీసుకువచ్చింది. హైదరాబాద్ హాకింపేటలోని ఆర్టీసీ ఐటీఐ కాలేజీలో వివిధ ట్రేడ్లలో ప్రవేశాలకు ఆసక్తి గల విద్యార్థుల నుంచి సంస్థ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ ట్రేడ్లలో ప్రవేశం పొందిన విద్యార్థులకు ఆర్టీసీ డిపోల్లో అప్రెంటిస్షిప్ సౌకర్యాన్ని సంస్థ కల్పిస్తోంది. అర్హత కలిగిన విద్యార్థులు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. అందువల్ల మీరు కూడా ఐటీఐ స్టూడెంట్స్ అయితే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. వెంటనే అప్లై చేసుకోవచ్చు. Telangana state road transport corporation తాజాగా ఐదవ దఫా వాక్ ఇన్ అడ్మిషన్లకు నోటిఫికేషన్ జారీ చేసింది. Mechanical, diesel mechanic, motor vehicle, welder, painter వంటి వాటిల్లో కోర్సులలో చేరొచ్చు. వీటికి ఎనిమిదవ తరగతి, పదవ తరగతి వంటివి అర్హతలుగా ఉన్నాయి. ఇక పెయింటర్కు విద్యార్హతతో పనిలేదు. మెకానికల్, డీజిల్, వెల్డర్ కోర్సుకు అయితే ఏడాది, మెకానిక్ మోటార్ వెహికల్, పెయింటర్కు అయితే రెండేళ్ల కోర్సు కాలపరిమితి ఉంటుంది. ఫీజు వచ్చేసి ఏడాదికి పదహారు వేల ఐదు వందల రూపాయలు.